Hi hello welcome back to my channel. ఈరోజు సండే స్పెషల్ అయితే నేనైతే మష్రూమ్ బిర్యానీ అయితే చేశాను. చాలామంది కామెంట్ చేస్తున్నారు బిర్యానీ కూడా చేయించమని మా హస్బెండ్ తోటి. డెఫినెట్గా అయితే ట్రై చేస్తాను చేయించడానికి. నేనైతే మష్రూమ్ అయితే ఒక ప్యాకెట్ తీసుకున్నాను. అవి బాగా క్లీన్ చేసి ఉంచుకోవాలి. ఆ క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ముక్కలు సన్నగా అయితే కట్ చేసుకున్నాను నేనైతే. కావాలంటే కొద్దిగా పెద్దగా కట్ చేసి ఉంచుకోవచ్చు, బాగుంటాయి తగులుతూ అసలు చాలా అంటే చాలా బాగుంటుంది బిర్యానీ అయితే. నేను చెప్పిన విధంగా అయితే ట్రై చేయండి, టేస్ట్ అనేది అదిరిపోతుంది. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ముందుగా ఒక కుక్కర్లో అయితే నేను చేస్తున్నాను ఈ బిర్యానీ అనేది. ముందుగా అయితే బియ్యాన్ని నానబెట్టి ఉంచుకోవాలి ఒక అరగంట పాటు. ఆ తర్వాత కుక్కర్ తీసుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందని చెప్పి కొద్దిగా నెయ్యి అండ్ కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత బిర్యానీ మసాలాలు ఉంటాయి కదా, అవన్నీ వేసుకోవాలి. అవి వేగిపోయిన తర్వాత ఉల్లిపాయలు కట్ చేసి పొడవుగా చీలిక కట్ చేసి ఉంచుకోవాలి. ఆ కట్ చేసి ఉంచుకున్న వాటిలో త్వరగా వేగిపోతుందని చెప్పి సాల్ట్ అయితే వేస్తున్నాను. అవి వేగిపోయిన తర్వాత టమాటా చిలుకగా పొడవుగా కట్ చేసి ఉంచుకోవాలి. అవి కూడా వేగిపోయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఫ్రెష్గా దంచి పెట్టుకున్నది అయితే వేసుకున్నాను. ఆ తర్వాత కట్ చేసి ఉంచుకున్న మష్రూమ్ను వేసుకోవాలి. అవి వేగిపోయిన తర్వాత లైట్గా మనం ఎసురు అయితే పోసుకోవాలి. దానికి తగిన బియ్యానికి తగిన విధంగా అయితే పోసుకోవాలి. ఇలా బాగా మరిగిన తర్వాత వాటర్ అయితే మనం కొద్దిగా పొంగి పొర్లు వరకు ఉంచుకోవాలి. ఆ తర్వాత అయితే మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న బియ్యాన్ని అయితే ఇలా వేసుకొని గరిటెతో తిప్పుకుంటే మొత్తం అయితే పడుతుంది రైస్కి అయితే మసాలాలో అట్లా మొత్తం అయితే పైన అయితే కొత్తిమీరతో గార్నిష్ చేసి కొద్దిగా అయితే నెయ్యి వేస్తున్నాను. ఫ్లేవర్ అనేది బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అందుకే అయితే చెప్తున్నాను. కొద్దిగా ఇలా వచ్చిన తర్వాత ఇలా పొరినట్టు అనిపిస్తే సరిపోతుంది. మళ్ళీ ఒకసారి గరిటె పెట్టి తిప్పుకొని మూత పెట్టేస్తే మష్రూమ్ బిర్యానీ అయితే రెడీ. వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Bye bye.